Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఒక్కో మెట్టు అధిగమిస్తూ గౌరవెల్లి ప్రాజెక్టును చేసుకుంటున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కాలువల్లో భూములు కోల్పోతున్న వారికి ధన్యవాదాలు తెలుపుతూ వారి త్యాగాలతో ప్రాజెక్టు పూర్తవుతుందన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. కోహెడ రైతు వేదికలో మహిళా సంఘాలకు ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని మహిళలకు చీరలను పంపిణీ చేశారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం మహిళలకు అనేక పథకాలు, కార్యక్రమాలు అమలు చేస్తుందని మంత్రి తెలియజేశారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళలందరికీ ఈ చీరలు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో ఎక్కడ మహిళా సంఘాల మీటింగ్ జరిగినా హుస్నాబాద్ స్టీల్ బ్యాంకు ద్వారా ప్లాస్టిక్ రహిత నియోజకవర్గంగా మారిందని చెప్పాలని మహిళలకు సూచించారు. మండలానికి ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ రాబోతుందని, మండలానికి మెడికల్ కాలేజ్ వాళ్ళు వచ్చి ఆరోగ్య పరీక్షలు చేస్తారన్నారు. తనకు అక్క చెల్లెళ్ళు ఉన్నారని, తన ఆడబిడ్డలతో సమానంగా నియోజకవర్గంలోని మహిళలను చూసుకుంటున్నానన్నారు. త్వరలోనే గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి హుస్నాబాద్ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తామన్నారు.
తెలుగు ప్రాంత క్లస్టర్ కోఆర్డినేటర్ శ్రీ శ్రీనివాస్ గారి ఆత్మశాంతి కొరకు ఒక నిమిషం అందరం కలిసి మౌనం పాటిస్తాం. అందరూ మీ మీ స్థానాల్లో ఎంతో ఉత్సాహంతో ఈరోజు అమ్మ దయచేసి మాట్లాడదు.
ఇది ఏంది మధ్యలో వేసారు? ఇది ఎటు కాకుండా.
ఈరోజు అమ్మ మాట్లాడొద్దు. అతిథులు శ్రీ పొన్నం ప్రభాకర్ సార్ గారికి, జిల్లా కలెక్టర్, ఆర్డీఓ గారికి, ఇతర ప్రజాప్రతినిధులు, ఈ కార్యక్రమం ఏంటో మీ అందరికీ ముందే తెలిసిపోయింది. ఈరోజు మనము ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమము మనము లాంఛనంగా దీన్ని ఇక్కడ ప్రారంభం అనేటువంటి చేస్తున్నాం. సో ఇక్కడ ప్రారంభమైన వెచ్చించిన విధంగా మీరు దయచేసి మీ మీ విలేజ్ లో కూడా ఈరోజు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. దయచేసి అందరూ కూడా గమనించండి. ప్రొవైడెడ్ ఎవరు ఎవరు వైట్ రేషన్ కార్డు ఉన్నవాళ్ళు, అంత్యోదయ కార్డు ఉన్నవాళ్ళు అనేటువంటిది ఇస్తాం. ఒక మనిషికి ఎన్ని చీరలు ఇస్తాం? ఎన్ని ఇస్తాం? సార్ ఇంకో ఈవెంట్ మంజుల కార్యదర్శి గారు, రాచూరి రమాదేవి, తోట భాగ్యలక్ష్మి, బండారి లక్ష్మి కూరెల్ల, బండారి లక్ష్మి కూరెల్ల, హాస్య గుండారెడ్డిపల్లి, దొమ్మాట అనిత శనిగరం, చిట్టాల కావ్య శ్రీరాములపల్లి. అమ్మ దయచేసి ఆ కవర్ కూడా పడేయకండి, కవర్తో పాటు తీసుకెళ్ళండి. అమ్మ తీసుకున్న వాళ్ళు పక్కకి వెళ్ళిపోండి. దయచేసి తీసుకున్న వాళ్ళు దూరం పోకండి, దగ్గర ఉండండి అమ్మ. ఒక గ్రూప్ ఫోటో అమ్మ ఎవరికైతే మీరు ఇస్తున్నారో వివయం దయచేసి
చీరలు వచ్చిన వాళ్ళందరికీ చీరలు ఇప్పుడు కొన్ని
చీరలు
అందరూ ఒక గ్రూప్ ఫోటో తీద్దాం.
జరుగురామ్మా, ఇక్కడ జరుగు, జరుగు. చేతిలో పట్టుకోరామ్మా.
తుపాకుల మంజుల, గంగాధర రేవ, పల్లెపు తులసవ్వ, మంజుల, గుడి.
చెక్ చేసుకోండి.
అన్నిటికంటే ఇంకా ఈ ప్రాంత రైతాంగానికి ఉపయోగపడేటువంటి గౌరవెల్లికి సంబంధించినటువంటి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క సమస్య అధిగమించి తొందరలోనే దాని ప్రక్రియ కూడా ముందుకు జరుగుతూ ఉంది. నేను మీ ద్వారా భూములు కాలువల కోసం పోతున్న వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. గట్టిగా చప్పట్లు కొట్టారు, ఎందుకంటే వాళ్ళు భూములు ఇస్తేనే కాలువలు వస్తా ఉన్నాయి. పైసలు ఎక్కువ నష్టం జరుగుతుండొచ్చు, కానీ ప్రభుత్వం ఇస్తున్నది తీసుకొని కాలువలు తవ్వి ఈ ప్రాంత రైతాంగాన్ని సాయం చేస్తున్న వాళ్ళందరూ కూడా, భూములు కోల్పోయిన వాళ్ళకు, కాలువల ద్వారా భూములు కోల్పోతున్న వాళ్ళందరూ కూడా దయచేసి ధన్యవాదాలు. ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది రాకుండా ఈ ప్రక్రియ తొందరగా పూర్తయి మళ్ళీ తొందరలో మొత్తం గౌరవెల్లి ద్వారా ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలమైనట్టయితే ఇంకా కూడా మనకు అనేక రకాల పంటలు వస్తాయి అనే మాటని సందర్భంగా మనం చేస్తున్న అందరికీ నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మీ అందరి ఆశీర్వాదాలు ఎప్పుడు ఇంకా ఏ సమస్యలైనా మీ తోడుగా ఉంటాననే మాట మనం చేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.